అలసందలతో కరకరలాడే తినే కొద్దీ తినాలనిపించే ఈ వడలు ఇలా చేసుకుంటే తక్కువ ఆయిల్ అయితే పీలుస్తుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ వడలు. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను చేసుకోవచ్చండి. ఇలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్దీగా అలసందలతో అయితే వడాలండి. అలాగే బ్రేక్ఫాస్ట్ గాను ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను చేసుకోవచ్చండి ఈజీగా. అలసందల్ని కొంతమంది బొబ్బర్లు కూడా అంటారండి. ఫ్రెండ్స్, ఆలస్యం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి అలసందలండి. ఇలా ఇక్కడ అలసందలు అయితే కట్ అయి ఉన్నాయి హాఫ్ హాఫ్. అలాగే పొట్టుతో అయితే లేదండి, క్లీన్గా ఉన్నాయండి. ఇంకా ఈ అలసందలు అయితే ఒక కప్ అయితే తీసుకున్నానండి. బొబ్బర్లు కూడా అంటారండి. ఇంకా వీటిని ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా ఇలా బాగా వాష్ చేసుకోవాలి. మనకు ఏమైనా డస్ట్ ఉన్నా కూడా ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా బాగా ఒక 2 సార్లు కడిగేసుకున్న తర్వాత ఇంకా మంచి వాటర్ అయితే వేసుకోవాలి ఇందులోకి. ఇంకా వీటిని ఒక 6 అవర్స్ అయితే నానపెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు వాటర్ అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసుకొని ప్లేట్ అయితే పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ముందుగా ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అందులోకి పల్లీలు అయితే వేసుకున్నా. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా పల్లీలు వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలండి, కారానికి తగినంత, అలాగే టమాటో ముక్కలు, ఇంకా అల్లం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులోకి. కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్ అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకా చూడండి, ఇంకా టమాటాలు బాగా సాఫ్ట్గా ఉడికే వరకు అయితే ఉడికించుకున్నాను. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాక చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా పల్లీలు అయితే కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇలా పొట్టు తీసేసుకోవాలండి.
ఇంకా ఇలా అయితే పొట్టు అయితే తీసుకున్నానండి పల్లీల పైన. ఇంకా ఇప్పుడైతే దీన్ని అయితే క్లీన్ చేసుకుందాం. ఇంకా దీంతో అయితే పొట్టు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా ఇప్పుడైతే పల్లీలు అయితే క్లీన్ చేసుకున్నాం కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్నామండి. ఇంకా ఈ పల్లీలన్నీ జార్లోకి అయితే తీసుకుంటున్నా. అలాగే ఇంకా వేయించి పెట్టుకున్నాం కదా టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకోవాలి ఇందులోకి. ఇందులోకి కొద్దిగా వాటరు, అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నానండి. ఇంకా పోపు కూడా వేసేసుకున్నా, పోపు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఈ చట్నీలోకి అయితే వేసేసుకుంటున్నానండి పోపు అయితే. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ 6 అవర్స్ తర్వాత అయితే చూపిస్తున్నానండి మీకు. చూడండి, బాగా నానేయండి ఈ అలసందలు అయితే మనకు. ఇవి ఒక 2 సార్లు అయితే వాష్ చేసుకుందాం. ఎందుకంటే 6 అవర్స్ అయితే నానబెట్టిద్దాం కదండి, మూత పెట్టేసుకొని స్మెల్ వస్తుందనేసి ఒక 2-3 సార్లు అయితే వాష్ చేసుకుందామండి. ఇంకా చూడండి, మనకు పైన పొట్టు కూడా ఉంది, ఇలా వైట్గా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇంకా పొట్టు కూడా మనం కడిగేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇంకా ఇప్పుడు అన్ని వాటర్ అయితే వంపేసుకున్న తర్వాత ఇంకా జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొద్ది కొద్దిగా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని స్మూత్గా గ్రైండ్ చేయకూడదండి, కొంచెం పలుకుగానే ఉండాలి. ఇలా కొంచెం బరకగా వేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి, కొంచెం బరకగానే. ఫుల్ పేస్ట్ లాగా చేస్తే మనకు తినేటప్పుడు అయితే టేస్ట్ అయితే ఉండదండి. ఇలా మనం తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే వస్తుంది. ఇంకా మిగిలిన వాటిని కూడా ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకైతే ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలండి, ఒక 3 దాకా. అలాగే చిన్నగా కట్ చేసుకున్న 1 ఇంచు అల్లం ముక్కలు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మిగిలింది కూడా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇంకా ఇది కూడా గిన్నెలకైతే పెట్టేసుకుంటున్నాను.
ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా మొత్తం ఇలా కలిపెట్టేసుకున్నానండి. ఇంకా వడలు అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం చేతికి తడి చేసుకొని ఇంకా ఈ పిండిని అయితే ఇలా తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ఓలైతే పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకా ఇలా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా చేసేసుకొని ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే తిప్పేసుకుంటామండి. కొంచెం కాలినవి తిప్పేసుకోవాలి. ఇంకా ఇది ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఫ్రై కావాలి. ఇంకా మనం తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా మంచిగా ఫ్రై చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ ఇంకా ఇవి అయితే ఫ్రై అయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే తీసేసుకుంటున్నాను వడలైతే. ఇంకా నేను ఇక్కడ ఇంకొక వాయి అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కాలిన తర్వాత అయితే ఇలా తిప్పుకోవాలండి ఇంకొక వైపుకి అయితే.
ఇంకా ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి కదండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిని కూడా ప్లేట్లకి అయితే వేసుకుందాం. మనకు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా వీటిని మనం తినే కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయండి Alasanda Vadalu అయితే. ఇంకా వీటిని అయితే రాయలసీమలో ఎక్కువ చేసుకుంటారండి. ఇంకా వీటిని బొబ్బర్లు కూడా అంటారండి. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలసందలు అంటారు, అలాగే బొబ్బర్లు కూడా అంటారు. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి కదండి. తినేసి ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తానండి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి ఈ వడలైతే. మనకు చూడండి లోపల కూడా చాలా బాగా ఫ్రై అయింది. ఇంకెప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. మనకు ఈ వడలైతే ఆయిల్ అయితే తక్కువ పీలుస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.